Hi friends, welcome to LakshmiKvlogs. ఈరోజు క్యారెట్ ఆలుగడ్డ ఫ్రై ఎలా చేసుకుందాం రండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుందాం. తర్వాత పోపు దినుసులు వేసుకుందాం. పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు అవి కొంచెం ఫ్రై అయినాక చిన్నులపాయలు, తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ముందుగా కడిగి పెట్టుకున్న ఆలుగడ్డ, క్యారెట్ ముక్కలు వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఇవి బాగా మగ్గించాలి ఫ్రెండ్స్. రెండు నిమిషాలు పసుపు, ఉప్పు వేసుకుని మరొకసారి కలుపుకుందాం. రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి మరొకసారి కలుపుకుందాం. మరొకసారి మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. మరొకసారి కలుపుకుందాం. చూశారు కదా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.